Audio Jungle.
నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మార్కాపురం జిల్లాలో దర్శి అసెంబ్లీ నియోజకవర్గాన్ని చేర్చకపోవడంపై విద్యావంతులు మరియు మేధావుల సభ్యుల అభ్యంతరం. అన్ని వర్గాల ప్రజలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ లోపల తమ అభ్యంతరాలను తెలపాలని పిలుపు. జాతీయ ఉపాధి హామీ పథకంలో పారదర్శకత కోసం ఈకేవైసీ కార్యక్రమాన్ని పెట్టింది. జాబ్ కార్డు కలిగిన వారు ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని సూచించిన ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి. బేస్తవారిపేట బస్టాండ్లో జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ మరియు బాయ్స్ హై స్కూల్ విద్యార్థుల ధర్నా. వెంటనే బస్ సర్వీసులు సక్రమంగా నడపాలని డిమాండ్. విద్యుత్ స్తంభాలకు ఉన్న అల్యూమినియం తీగలను, రాగి తీగలను అపహరించిన దుండగులను పట్టుకున్న కొమరోలు పోలీసులు. వారిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపిన Giddalur rural circle inspector Ramakotaiah. Prakasam జిల్లా మార్కాపురం మరియు పరిసర ప్రాంతాల్లో మంచు భారీగా కురుస్తుండటంతో చలితో గజగజలాడుతూ చలి మంటల వద్ద ప్రజలు కూర్చొని చలి కాచుకుంటున్నారు. తెల్లారిన సూర్యుడు కనిపించలేదు. మార్కాపురం నుంచి హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారి తెల్లవారుజామున విపరీతంగా మంచు పడుతుండటంతో రహదారులు కనిపించక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నల్లమలలో పురాతన శాసనాలు లభ్యం. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గుండంచెర్ల సమీపంలోని నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న కాటమరాజు ఆలయం వద్ద ఒక వెయ్యి నూట ఎనభై నాటి పురాతన శాసనాలు లభ్యమయ్యాయి. ఈ కాలం నాటి లిపితో రాసి ఉన్న శాసనాల్లో శకం ఒక వెయ్యి నూట ఎనభై కాలయుక్త శ్రావణం సుఖ ఒకటి గురువారం పన్నెండు వందల యాభై ఎనిమిది ఈసీ కాలాన్ని తెలియజేస్తుందని Archaeological Survey of India director Muniratnam Reddy వివరించారు. ఈ శాసనాలను ఆర్కియాలజికల్ డైరెక్టర్ పంపగా వారు ధృవీకరించినట్లు అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో పశ్చిమ ప్రకాశం విద్యావంతులు మరియు మేధావుల వేదిక ఆధ్వర్యంలో మార్కాపురం జిల్లాలోని దర్శి, దొనకొండ, శ్రీశైలం కొనసాగించాలని స్థానిక ప్రెస్ క్లబ్ నందు పత్రికా సమావేశం నిర్వహించారు. సమావేశంలో విద్యావంతులు మరియు మేధావులు సభ్యులు ఈద చెన్నయ్య మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదున కూటమి ప్రభుత్వం నూతన మార్కాపురం జిల్లాగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఒక ప్రిలిమినరీ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. ముప్పై రోజుల లోపల ప్రజలు తమ అభ్యంతరాలను ఈ జిల్లా ఏర్పాటుపై, నియోజకవర్గ మండల సరిహద్దులపై తమ అభ్యంతరాలను తెలియజేయాలని కోరారు. అయితే నూతన మార్కాపురం జిల్లాలో దర్శి అసెంబ్లీ నియోజకవర్గాన్ని చేర్చకపోవడంపై మేము అభ్యంతరం తెలుపుతున్నామని అన్ని వర్గాల ప్రజలు నెల ఇరవై ఐదవ తేదీ లోపల తమ అభ్యంతరాలను ప్రకాశం జిల్లా కలెక్టర్, ఒంగోలు సబ్ కలెక్టర్ మార్కాపురం వారికి, అన్ని స్థానిక మండల తహసీల్దార్లకు లేదా గ్రామ సచివాలయాలలో మీరు నేరుగా వెళ్లి అభ్యంతర పత్రాలను అందించాలని కీలకము కాబట్టి పెద్ద ఎత్తున వివిధ వర్గాలకు చెందిన ప్రజలు, సంఘాలు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ వేల సంఖ్యలో తమ అభ్యంతరాలను సమర్పించాలని లేదా నేరుగా కలెక్టర్ ఫోన్ నంబర్కు ఫోన్ చేయాలని, స్పందన వెబ్సైట్ ద్వారా కూడా తమ అభిప్రాయాలను పంపవచ్చని మరియు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది సున్నా రెండు లేదా వేద ఒకటి ఒకటి సున్నా సున్నా డయల్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయవలసిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు.
ఒకసారి తుది నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఇక మనం ఏమీ చేయలేం. గతంలో ఇవే జరిగాయి. మన నాయకులు కూడా ఇటువంటి అవగాహన లేకనే ఈ విధంగా జరిగింది. కాబట్టి ఇప్పుడైనా మేల్కుందాం, ఈ కొత్త తరమైనా మేల్కుందాం. ఈ రాజకీయాలు ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి. అందుకనే మేమంతా వేదిక నాయకులం ఆవేదన చెందుతున్నాం. సమాచార లోపం వల్ల ప్రజలకు తెలియటం లేదు. అందుకనే మేము ఒక చిన్నపాటి అవగాహన కోసమైనా మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఈ పోలీసు వారు కానీ అధికారులు కానీ ఎవరే కానీ ఇంత మాత్రం ఏమాత్రం సహకరించని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఒక డిజిటల్ ఉద్యమాన్ని చేయాలనుకుంటున్నాం. ఈరోజు ప్రజల్లో ఈ ప్రాంతం మన ప్రాంతంలో చైతన్యం అంతంత మాత్రంగా ఉన్నది, విద్యావంతులు అంతంత మాత్రంగా ఉన్నది. అందుకని ఈరోజు సెల్ ఫోన్లు అందరి దగ్గర ఉన్నాయి. ఈరోజు సోషల్ మీడియా చాలా బలమైన సోషల్ మీడియా. కాబట్టి మేమేమంటున్నాం, ప్రజలకు పిలుపునిస్తున్నాం. ఇదే జాతీయ నాయకులకు లేదా దేవాలయాల్లో, హిందువులైతే హిందూ దేవాలయాల్లో, క్రైస్తవులైతే చర్చీలలో, ముస్లింస్ మసీదులలో మీ మీ యొక్క ఈ విజ్ఞాపన విజ్ఞాపన ఈ అభ్యంతరం, అయ్యా మాకు అంబేద్కరా మాకు జిల్ జిల్లానిచ్చారు, దర్శిని కూడా కలిపి ఇచ్చే విధంగా చూడమని చెప్పి మొరపెట్టుకునే ఒక కార్యక్రమాన్ని, అదే దేవుళ్ళకు కూడా వినతి పత్రం ఇవ్వండి. అయ్యా మేము మా నాయకులు ఇలా ఉన్నారు, మా పరిపాలన ఇలా ఉంది, మా అధికారులు ఇలా ఉన్నారు, అందుకనే ఎవరు ఏమి చేసే నిస్సహాయ పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి దేవునికి మీకు సమర్పిస్తున్నాము, మీరు మాకు దర్శితో కూడిన మార్కాపురం జిల్లాని అభ్యర్థించమని. అవి అందుకనే లైక్ అండ్ షేర్, ప్రతి ఒక్కరూ ఆ ఫోటో తీసుకో, selfie, selfie with God, selfie with Ambedkar, selfie with Mahatma Gandhi, selfie తీసుకోండి. అది ఒక క్యాప్షన్ పెట్టి నూతన మార్కాపురం జిల్లాలో దొనకొండ దర్శి నియోజకవర్గాన్ని చర్చ చేయండి. దేవుళ్ళకు వినతి పత్రాన్ని వాట్సాప్ చేసి వైరల్ చేయండి. ప్రభుత్వం చేరే వరకు, ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళేంత వరకు దీన్ని వైరల్ చేయాలని మేము పిలుపునిస్తున్నాం. ఆ డిజిటల్ ఉద్యమాన్ని ప్రారంభించాం. ఇది మనతోనే ప్రారంభం కావాలి, మీరు చేయాలని మీ అందరినీ అభ్యర్థిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అదేవిధంగా విద్యావంతులు, మేధావుల సభ్యులు ఓరుగంటి మలిక్ మాట్లాడుతూ వేదిక ఆధ్వర్యంలో డిజిటల్ ఉద్యమాన్ని, సోషల్ మీడియా ఉద్యమాన్ని చేయాలని నిర్ణయించామని, ప్రతి పౌరుడు మన జాతీయ నాయకులైన బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకు ఈ అభ్యంతర పత్రాలను సమర్పించి మీరే ఒక సెల్ఫీ తీసుకుని మీ వాట్సాప్ సోషల్ మీడియా గ్రూపుల్లో పోస్ట్ చేయాలని, ఈ ఉద్యమం ప్రభుత్వం దృష్టికి చేరేంత వరకు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి చేరేంత వరకు లైక్ అండ్ షేర్ ఉద్యమాన్ని నిర్వహించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో డాక్టర్ అన్నపురెడ్డి వీరారెడ్డి, దేవిరెడ్డి నాగేంద్రుడు, వాడపల్లి రమణ పాల్గొన్నారు.
జిల్లాలో భాగంగా దర్శి నియోజకవర్గాన్ని కూడా మార్కాపురం జిల్లాలో కలపాలనే ఉద్యమంగా గత మూడు రోజుల నుంచి మేము చేస్తున్న ఉద్యమానికి అందరూ కూడా ఊతమిస్తూ మరి విద్యావంతులు మేధావులే కాకుండా ఇతరులు కూడా మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగనే పాత్రికేయ మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈరోజు ప్రత్యేకమైన నిన్నట మరి సంతకాల సేకరణ ఉద్యమాన్ని మేము చేపట్టాము. ఈరోజు విజ్ఞాపన పత్రాలతో మరి సబ్ కలెక్టర్ కానీ తహసీల్దార్ గారు కానీ మరి సచివాలయాల్లో కానీ ఇచ్చి దాన్ని మీరు ఒక ఫోటో తీసిన సెల్ఫీతో మీరు కూడా మా వంతుగా సహకరించాల్సిందే అంటే ఈ ఉద్యమంలో పాల్గొనుకుంటూ మేము కూడా భాగస్వామ్యులం అనేటట్టుగా మీరు డిజిటల్ ఉద్యమం ద్వారా మీరు వాట్సాపుల్లో అన్ని చోట మీ ఫ్రెండ్స్కును మీ బంధువులు కూడా తెలియజేయాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రీతిన ఇంతే కాకుండా రేపు ఎల్లుండి ప్రాంతంలో మేము ఒక ర్యాలీని కూడా చేయదలుచుకున్నాము. దానికందరు కూడా మరి విద్యా సంఘాల వాళ్ళు కూడా సహకరిస్తామని కోరి ఉన్నారు, ఇస్తారు. తర్వాత ఈ ఉద్యమం కేవలము ఇప్పుడు కన్నా మనం పోగొట్టుకుంటే భవిష్యత్తులో మనం సాధించలేని పరిస్థితి. జిల్లా రూపకల్పన జరిగే ప్రాంతంలోనే మనం జరపాల్సి ఉంది కాబట్టి మేము ముందుకు వచ్చాము. దీంట్లో రాజకీయాలకు కానీ వేరే మత కుల వర్గాలకు కానీ ఎలాంటి సంబంధం లేదు. అందరూ ఒకటిగా మేము అందరూ కూడా దీన్ని మంచి జరుగుతుంది. అందరూ రాజకీయ నాయకులు కానీ ప్రజా సంఘాల వాళ్ళు కూడా మా వంతుగా మరి వాళ్ళు సహకరించాల్సిన పరిస్థితి వాళ్లకు ఉంది కాబట్టి మమ్మల్ని ముందుకు నడపాల్సిందిగా కోరుతున్నాము. భవిష్యత్తులో ఇంకా ఉద్యమాలు దీన్ని ఇరవై ఐదవ తేదీ వరకు ఉంది కాబట్టి మనం తప్పనిసరిగా ఏదో ఒక ఉద్యమాన్ని చేపడుతూ ప్రజల్లోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
జాతీయ ఉపాధి హామీ పథకంలో పారదర్శకత కోసం ప్రభుత్వం ఈకేవైసీ కార్యక్రమాన్ని పెట్టిందని, జాబ్ కార్డు కలిగిన వారందరూ ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ జాబ్ కార్డు కలిగిన వారికి ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీలో అవకతవకలు జరగకుండా పారదర్శకత కోసం కూటమి ప్రభుత్వం ఈకేవైసీ ప్రవేశపెట్టిందని, ఈకేవైసీ చేయించుకుంటే చేయించుకున్న వ్యక్తికి సంబంధించి ఆ పేరు మీద వేరే వాళ్ళు వెళ్లి పనిచేసే అవకాశం ఉందని, సంబంధిత వ్యక్తి మాత్రమే పనికి వెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. కావున మండలంలోని జాబ్ కార్డు కలిగిన వారందరూ తప్పనిసరిగా వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలని మరోమారు ఆమె తెలిపారు.
ఈకేవైసీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ ఇప్పుడు ప్రజెంట్ ఈకేవైసీ చేసుకున్నటువంటి వేతనదారులు రేపు పనికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి పనికి వెళ్ళినప్పుడు మాత్రమే అక్కడ మనకు హాజరు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ వేరే వ్యక్తి అతని పేరు మీద గిన అక్కడికి వెళ్ళినట్లయితే గిన ఈకేవైసీ చేయించుకోకపోతే వేరే వారికి కూడా మనకు అక్కడ అటెండెన్స్ హాజరు తీసుకోకుండా ఉండడం కోసం, పారదర్శకత కోసం మన ప్రభుత్వం వాళ్ళు ఈ ఈకేవైసీ అనే విధానాన్ని మనకు తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మన వేతనదారులు ఎవరైతే జాబ్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ ఈకేవైసీ చేయాలంటే వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఒకటి తీసుకొని మీ క్షేత్ర సహాయకుడైనటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వద్దకు వెళ్ళినట్లయితే వాళ్ళకు మనం ఈ ఈకేవైసీ చేయడానికి ఒక యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ యాప్లో పంచాయతీని మనం కొట్టంగానే సంబంధిత జాబ్ కార్డులన్నీ మనకు డిస్ప్లే అవుతాయి. ఆ జాబ్ కార్డు కొట్టి అతని ఆధార్ కార్డును ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ వ్యక్తి ఐరిష్ను మనం క్యాప్చర్ చేసినట్లయితే అది సక్సెస్ఫుల్ గా సబ్మిట్ అయితే గిన మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానం అన్ని పంచాయతీల్లో ఉన్నటువంటి వేతనాల వేతనదారులందరికీ కూడా ప్రాసెస్ లో ఉంది. ఇంకా ఎవరైనా ఇవి ఈ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అవ్వకుండా చేసుకోకుండా ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా చేసుకుంటేనే రాబోయే కాలంలో మనం ఎన్ఆర్ఈజీఎస్ పనులకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని గంగంపల్లి మరియు అనుములపల్లి గ్రామాలలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి గ్రామంలో ముందుగా గ్రామ సభ నిర్వహించి వేసిన పంటలు మరియు వాటి చీడపీడల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా వరి పండించిన రైతులు ధాన్యాన్ని అమ్ముకోవాలంటే కొనుగోలు కేంద్రం అనుముల వీడు రైతు సేవా కేంద్రంలో ప్రారంభించడం జరిగిందని, రైతులు తమ ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలియజేశారు. వరి ధాన్యం గ్రేడ్ ఏ రకం అయితే క్వింటాకు ఇరవై మూడు ఎనభై తొమ్మిది మరియు సాధారణ రకం అయితే క్వింటాకు ఇరవై మూడు అరవై తొమ్మిది రూపాయల చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతు సేవా కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. బులెటిన్లో short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ కాంబో ఆఫర్. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. Yerragondapalem పట్టణంలోని పాత గ్రామం వద్ద గల జామియా మసీద్ దాపులో ఉన్న ఈద్గాహ్ కాబ్రస్థాన్ అడవిని తరహలింపించేలా వాతావరణం ఉండటం శోచనీయం. కంప చెట్లు పెరిగే దారి మార్గం సరిగా లేకపోవడంతో ఎవరైనా చనిపోతే ఖననం సమయంలో చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. పాములు విచ్చలవిడిగా తిరుగుతుండటంతో ప్రమాదం పొంచి ఉంది. అధికారులు పట్టించుకోవడం లేదని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ షేక్ ఇస్మాయిల్ ధ్వజమెత్తారు. ఈద్గా చుట్టూరా ఉన్న కాలనీ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ముస్లిం సమాజంలో ఎవరైనా మృతి చెందితే శ్మశాన వాటికలో అంత్యక్రియల కార్యక్రమం నిర్వహించాలంటే ఏ కంప చెట్ల మధ్యలో ఏ మిన్నాకు దాగుందో నని భయపడాల్సి వస్తుందని అన్నారు.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని జామియా మసీదు వద్ద ఉన్నటువంటి ముస్లిం ఖబరస్థాన్లో ఈ అడవికి తలపించే వాతావరణం ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే ఎవరినైనా చనిపోయినప్పుడు ఖననం చేయడానికి ఇక్కడికి వస్తే చెట్లు బాగా పెరిగి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ చెట్ల పొదల్లో పాములు ఉన్నాయి, ఏమైనా విషసర్పాల వల్ల ప్రమాదం కూడా జరుగుతుంది. మేము పంచాయతీ కార్యదర్శికి కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మరి పంచాయతీ కార్యదర్శి గారు సానుకూలంగా స్పందించారు, దీన్ని చేపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇక్కడ చాలా సమస్య ఉంది. మరి ముస్లిమ్స్ ఎవరైనా చనిపోయినప్పుడు ఇక్కడికి తీసుకురావాలంటే చాలా ప్రమాదంగా ఉంది. ఎత్తైన చెట్లు, దారి నడవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తారని ముస్లిం యూత్ సొసైటీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముస్లిం సమాజానికి ముఖ్యంగా ఎవరైనా చనిపోయినప్పుడు ఖననం చేయటానికి వాడుకునే ఖబరస్థాను మరి ఇటువంటి ఈ చెట్లు ఇట్లా పెరిగి ఇటువంటి దీనస్థితిలో ఉండటం చాలా బాధాకరమైన విషయము. మరి అధికారులు వెంటనే దీని మీద స్పందించి చర్యలు తీసుకొని దీన్ని శుభ్రం చేపిస్తారని, పరిశుభ్రాలు పరిశుభ్రతగా ఉంటే మనం వచ్చి ఖననం చేయడానికి కూడా బాగుంటుందని నేను అధికారులందరికీ ముస్లిం యూత్ సొసైటీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలంలో ఉన్న జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ మరియు జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ విద్యార్థినులు బేస్తవారిపేట బస్టాండ్ వద్ద రోడ్డుపై ధర్నా నిర్వహించారు. విద్యార్థినులు తెలిపిన వివరాల ప్రకారం గిద్దలూరు డిపోకు చెందిన గొల్లపల్లి రూట్ బస్సు సమయానికి రాకపోవడం, అలాగే తరచూ ఆలస్యంగా రావడం వల్ల పాఠశాలకు వెళ్లడంలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని విద్యార్థినులు మాట్లాడుతూ బస్సు సమయానికి రాకపోవడం వల్ల ప్రతిరోజు పాఠశాలకు ఆలస్యం అవుతుందని, రోడ్డుపై ఎక్కువసేపు వేచి ఉండాల్సి వస్తుందని, భద్రతా సమస్యలు కూడా తలెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థినుల సమస్యలను తెలుసుకున్న స్థానికులు, తల్లిదండ్రులు కూడా ఘటనా స్థలానికి చేరుకుని వెంటనే బస్ సర్వీసులు సక్రమంగా నడపాలని ఆర్టీసీ అధికారులను డిమాండ్ చేశారు. విద్యుత్ స్తంభాలకు ఉన్న అల్యూమినియం తీగలను, రాగి తీగలను అపహరించి మార్కాపురంలో అమ్మడానికి ఆటోలో వెళ్తున్న దొంగలను కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు పోలీసులు చాకచక్యంగా పట్టుకుని అరెస్ట్ చేసినట్లు, వారిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు Giddalur rural circle inspector Ramakotaiah తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు, గిద్దలూరు, రాచర్ల, కంభం, పెద్దారవీడు మండలాలలో విద్యుత్ స్తంభాలకు ఉన్న అల్యూమినియం తీగలను, రాగి తీగలను ఇటీవల కాలంలో దొంగతనం చేసిన ముగ్గురు వ్యక్తులను కొమరోలు పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా గిద్దలూరు పోలీస్ స్టేషన్లో rural circle inspector Ramakotaiah media సమావేశం నిర్వహించి వెల్లడించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా మహానంది మండలంలో ఒకే గ్రామానికి చెందిన నిసినం ఇర్మియా, చిగుర్ల ఆంజనేయులు, మహానంది గారి శ్రీనివాసులు గతంలో వెదురు బొంగులు అమ్ముకుంటూ బ్రతికేవారని, అయితే మద్యానికి చెడు అలవాట్లకు బానిసలై దొంగతనాలు చేయడం ప్రారంభించారని, రెండు వేల ఇరవై రెండులో కూడా దొంగతనం కేసులో జైలు జీవితం గడిపారని, తిరిగి ఇప్పుడు నియోజకవర్గంలోని వివిధ మండలాలలో, వివిధ గ్రామాలలో విద్యుత్ స్తంభాలకు ఉండే అల్యూమినియం, రాగి తీగలను దొంగిలిస్తున్నారని వివరాలు తెలిపారు.
ఈరోజు కొమరోలు పిఎస్ పరిధిలోని crime number one one three by twenty five wire theft కేసులో ముగ్గురు ముద్దాయిని కొమరోలు ఎస్ఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి విష్ణు ఎర్మియా, చిగుర్ల ఆంజనేయులు, మహానంది గారి శ్రీనివాసులని. వీళ్ళందరూ మహానంది మండలం నంద్యాల జిల్లా వాళ్ళు. వీళ్ళు మహానందిలో ఉంటూ ఈ వన్ ఇయర్ నుంచి ఈ మన కొమరోలు, రాచర్ల, గిద్దలూరు, ఖమ్మం, పెద్దారవీడు లిమిట్స్లలో దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో గత మూడు నెలల నుంచి కొమరోలులోని మన లిమిట్స్లో ఉన్న ఏరియాలో, రాచర్ల లిమిట్స్లో కూడా ఏదైతే స్తంభాల మీద వైర్లు, కాపర్ వైర్ ఏదైతే అల్యూమినియం వైర్స్ ఉన్నాయో ఆ వైర్స్ని దొంగతనం చేస్తూ ఉన్నారు. దీని మేరకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొమరోలు ఎస్ఐ గారు కేసు కట్టారు. కేసు కట్టి ఎస్పీ గారి ప్రత్యేకమైన ఆదేశాలతో డిఎస్పీ గారి సీఓ పర్యవేక్షణలో ఎస్ఐ గారు, మన రాచర్ల ఎస్ఐ గారు టీమ్గా ఏర్పడి మా సిబ్బందితో కలిసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు నిన్న అనగా నిన్న ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు విలువ చేసే అల్యూమినియం వైరు, ట్రాన్స్ఫార్మర్లో దొంగతనం చేసిన కాపర్ వైర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఈ మూడు నెలల క్రితం రాచర్ల, కొమరోలులో చేసినవి కాకుండా విచారణలో భాగంగా గిద్దలూరు పోలీస్ స్టేషన్లో మూడు కేసులు, ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఒక కేసు, పెద్దారవీడు పోలీస్ స్టేషన్లో ఒక కేసు, మొత్తం టోటల్గా సెవెన్ కేసెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఈరోజు కోర్టుకి హాజరుపరుస్తూ ఉన్నాం. ఈ రకంగా ఈ కేసులో ప్రతిభ కనబరిచి వాళ్ళని అరెస్ట్ చేసిన కొమరోలు ఎస్ఐని, రాచర్ల ఎస్ఐని డిఎస్పీ గారు, ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు కందుల నారాయణ రెడ్డిల ఫ్లెక్సీలకి పాలాభిషేకం చేశారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని వద్దిమడుగు గ్రామంలో మార్కాపురం జిల్లా ప్రకటించిన సందర్భంగా కృతజ్ఞతగా శనివారం ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి మార్కాపురం శాసనసభ్యులు నారాయణ రెడ్డి ఫ్లెక్సీలకి కొనకనమిట్ల మండల అధ్యక్షులు బాబురావు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నాయకులు కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ పశ్చిమ ప్రాంత అభివృద్ధికి మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయడం అభినందనీయమని, అందుకు కృషి చేసిన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కందూరు కాసిరెడ్డి, తాతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, భాషపాతే నాయుడు, కనకం నరసింహారావు, కాటం రాజు, శ్రీకాంత్ రెడ్డి, కోడే గురవయ్య, జయరాం, రోసయ్య, ఎర్రయ్య, ఎల్లయ్య, ఆవులయ్య, శ్రీనివాసరెడ్డి, బ్రహ్మారెడ్డి, కాసయ్య, కాశీరావు, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని చింతగుంట మరియు వాగుమడుగు గ్రామాలలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి కె ప్రకాష్ రావు మాట్లాడుతూ మిరపలో నల్ల తామర పురుగులు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. దీని నివారణకు నత్రజని ఎరువులు సిఫార్సును మించి వాడకూడదని, నీలిరంగు జిగురు బట్టలు ఎకరానికి ఇరవై అమర్చాలి లేదా పసుపు రంగు బట్టలు పొలంలో ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. అదేవిధంగా ప్రిప్రోనిల్ రెండు ఎంఎల్ఏ లీటరు నీటికి లేదా స్ప్రైరో ట్రమాట్ అనే మందుని సున్నా పాయింట్ ఎనిమిది ఎంఎల్లో లీటర్ నీటికి పిచికారీ చేసినట్లయితే ఈ నల్ల తామర పురుగుని నివారించవచ్చునని తెలిపారు. జిల్లా వనరుల కేంద్రం ఒంగోలు నుండి శైలజారాణి వ్యవసాయ అధికారి మాట్లాడుతూ సాయిల్ హెల్త్ కార్డు సూచించిన మేర ఎరువులు మాత్రమే రైతులు వాడాలని, అదేవిధంగా విచ్చలవిడిగా పురుగు మందులు కొట్టొద్దని, మోతాదు మీరే ఎరువులు పురుగు మందులు వాడాలని తెలియజేశారు. ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త షేక్ సైదా గారి ఆదేశాల మేరకు ఈరోజు మార్కాపురం పట్టణంలో గడియార స్తంభం దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సోనియా గాంధీ జన్మదిన శుభ సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా Congress party minority chairman doctor Sheikh Mahaboob Vali, Congress party పట్టణ అధ్యక్షులు సయ్యద్ ఇమ్రాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ అబ్దుల్లా, షేక్ కాసిం, షేక్ ఇమ్రాన్, యూత్ లీడర్ షేక్ అల్తాఫ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో మార్కాపురం నియోజకవర్గం నుంచి ఎనభై నాలుగు వేల మంది ప్రజలు ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని మాజీ శాసనసభ్యులు అన్న రాంబాబు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ వినతి పత్రాలను గిద్దలూరు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి అన్న రాంబాబు మరియు ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి మరియు ఇతర నాయకులు పరిశీలించి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి పంపించేందుకు సన్నగా ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా అన్న రాంబాబు మాట్లాడుతూ పశ్చిమ ప్రాంత ప్రజల ఆరోగ్యం కోసం నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాంత ప్రజల కోసం మెడికల్ కళాశాలలను ఇచ్చారని, ఆ కళాశాలను పూర్తి చేయకుండా అడ్డుకోవడం దుర్మార్గమైన చర్యని, ప్రభుత్వమే మెడికల్ కళాశాలలను పూర్తి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కోసం కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
విద్యను దూరం చేసేటువంటి ఆ కాలేజీలను దూరం చేస్తూ దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకొని వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వారికి అప్పజెప్తున్నాము అని చెప్పేసి ఒక దుర్మార్గమైన నిర్ణయం తీసుకున్నారు. దాన్ని వ్యతిరేకించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి దాన్ని వ్యతిరేకించినారు. కాయినా కూడా ఈ ప్రభుత్వంకి ఎలాంటి కనికరం లేకుండా దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు పోయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల పక్షాన నిలబడుతూ పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలకి విద్యను అందించేదానికోసం, అలాగే ప్రజలకు వైద్యం అందించేటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ పరంగానే ఉంచాలి, ప్రైవేటు పరం చేసేదానికి కుదరదని చెప్పేసేసి ప్రజా ఉద్యమం రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు పిలుపుకు లో భాగంగా రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకి అరవై వేల సంతకాలు మార్కాపూర్ నియోజకవర్గం నుండి కూడా సేకరించేదానికోసం మేము లెటర్లు తయారు చేయడం, ప్రింట్ చేపించి మా నాయకులకు చేర్చడం అనేది జరిగింది. కానీ ఈరోజు మనం గమనించినట్లయితే ఈడ మనం ప్రధానంగా గమనించాల్సినటువంటి విషయం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమంటే, ఈ ప్రజా ఉద్యమంలో భాగంగా మేము మా నాయకులందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు పార్టీలకు అతీతంగా స్వాగతించినారు. వారిని మేము జరుగుతున్న విధానాలు తెలియపరిచిన దరిమిలా వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారంతట వారు ముందుగా ముందుకొచ్చి ఈ సంతకాలు అనేది పెట్టడం జరిగింది అని చెప్పేసి వివరిస్తూ ఉన్నా. అలాగే అరవై వేలు మాకు టార్గెట్ ఇస్తే మా నాయకుల కృషి వల్ల ప్రజలకి అన్ని విషయాలు విపులంగా వివరించడం ద్వారా, అలాగే నేను ఈ నియోజకవర్గ పరిధిలో తొంభై ఎనిమిది గ్రామ పంచాయతీలు అయితేనేం వార్డులలో అయితేనేం తిరిగి మీటింగులు నిర్వహించడం ద్వారా మా వాళ్ళందరి యొక్క కృషి వల్ల ఆ అరవై వేలు కాస్త తొంభై వేలు దానికి చేరింది అని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఉన్నా.
దృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.